సో ఏపీలో రేషన్కి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న జరిగిన రివ్యూ మీటింగ్లో చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. రేషన్ దుకాణాల్లో జొన్నలు, రాగులు, సజ్జలు కూడా పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పారన్నమాట. ధాన్యం అమ్మిన రైతులకు నలభై ఎనిమిది గంటల్లోనే సొమ్ము చెల్లించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి రేషన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్, రైస్ మిల్లర్లు అసోసియేషన్, ఎమ్మెల్యే అన్నిటికి సంబంధించి వీరందరూ కూడా సమన్వయం అయితే కావాలని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కూరగాయలను ఆర్టీసీ బస్సుల ద్వారా రైతు బజార్లకు తరలించాలి, ధరల నియంత్రించాలి. మన ప్రభుత్వం చర్యల వల్ల కందిపప్పు ధర నలభై రోజుల్లో రెండు శాతం తగ్గింది. ఇళ్ల వద్దకే రేషన్ సరుకుల సరఫరా కోసం పద్దెనిమిది వందల కోట్లతో కొన్న వాహనాలు నెలలో సగం రోజులు ఖాళీగా ఉంటూ ఉన్నాయి. వాటి డ్రైవర్లు అంతే. ఇకపై దుకాణాలకు రాలేని వారికి మాత్రమే ఇంటికి వెళ్ళి అంటే రేషన్ ఇవ్వాలి. రేషన్ దుకాణాల్లో రాగులు, జొన్నలు, సజ్జలు అందించాలి. సెప్టెంబర్ నుంచి పంచదార పంపిణీ ప్రారంభిస్తాం. ఆరు నెలల ఆరు వేల మంది రేషన్ డీలర్ల నియామకాన్ని భర్తీ చేస్తాం. సేకరణకు కొత్త విధానం తెస్తున్నాం. సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి అక్టోబర్లో సేకరణ ప్రారంభిస్తాం అని చెప్పారు. సో డీలర్లు డీలర్లు కూడా డీలర్లను కూడా నియమిస్తారన్నమాట. అదేవిధంగా రేషన్ అనేది మళ్ళీ రేషన్ దుకాణాలను ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే వెళ్ళి తెచ్చుకోలేరో, ముసలి వారు, కదలేని వారు ఉంటారో వారికి మాత్రమే ఇంటింటి రేషన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది వాహనాల ద్వారా. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.